రాకూడదు. ఓకే, మీడియా మిత్రులందరికీ
విజయ్ కొంచెం పైకి లేపు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరిగేషన్ చరిత్రలోనే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు సహకారంతో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన పంట కాలువలు, అన్ని ప్రధాన డ్రైనేజీలు ఈ యొక్క ఆనాడు బ్రిటిష్ వారి కాలంలో సర్ ఆర్థర్ కాటన్ గారు ఏదైతే కాలువలకి, డ్రైన్లకి భూసేకరణ చేసి, ల్యాండ్ ఎక్విజిషన్ చేసి, హద్దులు నిర్ధారించి డ్రైన్లకి కాలువలకి గట్లు నిర్మించారో ఆ గట్లు ఇప్పుడు అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎక్కడ ఫలానా చోట సరిహద్దు అని కానీ, ఫలానా గట్టు ఇంత వెడల్పని కానీ ఎక్కడ ఇవాళ కనిపించడం లేదు. అలాగే ఇప్పుడు పెరిగిన జనాభాకి, అలాగే పెరిగిన నీటి అవసరాలకి కాలువలు వెడల్పు చేయడంలో కానీ, అలాగే కొత్తగా కొత్తగా రహదారి మార్గాలు నిర్మించడంలో కానీ, ఈ డ్రైన్లు కాలువలు తవ్వేటప్పుడు ఎంతవరకు ఉందో నిర్ధారణ చేయడంలో కానీ ఎక్కడా స్పష్టమైనటువంటి రికార్డులు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలోని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో జిల్లా అధికారుల సహకారంతో మొత్తము కాలువలు, డ్రైన్లు, మేజర్, మైనర్ అండ్ మీడియం అన్ని రకాల కాలువల్ని, డ్రైవర్ని డ్రైన్లు ఈవేళ బ్రిటిష్ కాలం నాటి రికార్డుల ప్రకారంగా ఆనాడు ఎంతైతే ల్యాండ్ అక్విజిషన్ ఎంత ప్రకారంగా హద్దులు నిర్ధారణ చేసే కార్యక్రమాన్ని ఈవేళ తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు అధికారుల సమక్షంలో వారి యొక్క పర్యవేక్షణలో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా భవిష్యత్తు ప్రజల అవసరాలను కాపాడటం కోసం, భవిష్యత్తులో నీరు అవసరాలను కాపాడటం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మొదలుకొని రాబోయే రెండు మూడు నెలల్లో మొత్తము ఈ నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అన్ని డ్రైన్లు, మేజర్ డ్రైన్లు, అన్ని కాలువలు సరిహద్దులు నిర్ధారణ చేసి భవిష్యత్తులో ఎవరు ఎలాంటి నిర్మాణాలు చేసినా ఈ రోజు ఏదైతే సరిహద్దు నిర్ధారణ చేశామో దానికి దాటి మాత్రమే ఇల్లు నిర్మాణం చేసుకునేలాగా, ఇప్పుడు ఎవరైనా ఆల్రెడీ ఆక్రమణలో ఉంటే వాళ్ళని ఇప్పుడు ఎప్పుడే మేము ఇబ్బంది పెట్టాం. కేవలం మా ఆలోచన ఏంటంటే ఎంతవరకు ఆ రోజు కాటన్ గారు ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు కాబట్టి అంతవరకు నిర్ధారణ చేసి ప్రజలకు చూపిస్తే భవిష్యత్తులో నిర్మాణాలు చేసుకునేవారు ఈ యొక్క సరిహద్దులు ఉల్లంఘన చేయకుండా నిర్మాణం చేసుకుంటారని, ప్రస్తుతం ఎవరైనా పేదవారు ఈ స్థలాల్లో ఉంటే భవిష్యత్తులో గవర్నమెంట్ నిర్మించబోయే మంచి మంచి గృహాలు వారికి కేటాయించి అప్పుడు వెళ్ళమంటాం తప్ప అంతవరకు ఎవరు ఆందోళన చెందక్కర్లేదు, ఎవరిని ఏమి అనము. ఇది కేవలం ప్రభుత్వ ఆస్తులు నిర్ధారణ చేయడానికి తీసుకున్న కార్యక్రమాన్ని తెలియజేసుకుంటూ దీనివల్ల భవిష్యత్తులో రోడ్డు నిర్మాణానికి, కాలువలు తవ్వడానికి, డ్రైన్లు తవ్వటానికి ఇవన్నీ తవ్విన తర్వాత ఏదైతే ఈవేళ సముద్రాన్ని ఆనుకుని సుదీర్ఘమైన సుమారు మూడు వేల ఎకరాల పర్ర భూములు ఉన్నాయో ఈ పర్ర భూములు అవి కూడా ఇవాళ నిర్ధారణ చేయకపోవటం వల్ల ఇది అయిపోయిన వెంటనే పర్ర భూములు కూడా నిర్ధారణ చేసి ఏదైతే బ్రిటిష్ కాలం నాటి పర్ర భూములు ఉన్నాయో, అప్పటికి పట్టాలు ఇవ్వకుండా ఉన్న భూములు ఉన్నాయో, ఎవరైతే రీసెంట్గా ముప్పై ఇరవై ఏళ్లలో పట్టాలు తీసుకుని ఆక్రమించారో ఇవన్నీ కూడా నిర్ధారణ చేసి ఈ ప్రాంత రైతాంగానికి పంటలు బాగా పండటానికి, ఈ ముంపు నివారణకి, వరదలు కానీ తుఫాన్లు కానీ వల్ల వచ్చే ముంపు నివారణకి, వాటి పరిష్కారానికి ఒక మహోన్నతమైన గొప్ప నిర్ణయాన్ని ఈవేళ అధికారులు అమలు చేస్తున్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ, మా సహకారం అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో మీడియా కానీ, ప్రజలు కానీ, రైతు సంఘాలు కానీ అందరూ ముందుకు వచ్చి సహకరించి ఇది ఒక యజ్ఞంలాగా, ఎందుకంటే ఇది సర్వే జన సుఖినో భవంతు అనే కార్యక్రమం, ఇది అందరి ప్రజలు బాగుండే కార్యక్రమం కాబట్టి దీనికి అందరూ దీంట్లో పార్టిసిపేషన్ చేసి సహకరించి అన్ని విధాలుగా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అమలాపురం నియోజకవర్గాన్ని ఈ విషయంలో, రైతుల్ని ఆదుకునే విషయంలో, కాలువలు, డ్రైన్లు, సరిహద్దు నిర్ధారణ విషయంలో ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ కార్యక్రమం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదే ఇది.
ఇప్పుడే దిగాను, ఇప్పుడే దిగాను తిరుపతి తిరుపతి నుంచి ఇప్పుడే దిగాను.
అవునా? తిరుపతి
తిరుపతి వెళ్ళానండి, శ్రీశైలం శివకేశవులు ఇద్దరు దర్శనాలు అయినాయండి.
ఓకే. జేసీ గారు,
మేడం గారు, ఆర్డీఓ గారు, జేసీ గారికి తమరు ఏంటి?
మా జేసీ గారికి, ఆర్డీ గారికి.
మీరు ఆర్డీఓ గారు
రాంబాబు
ఇప్పుడే దిగానండి.
ఆయన అందరికీ నమస్కారం అండి. ఇది మనకి టోటల్ మన జిల్లాలో కెనాల్స్ నెట్వర్క్ ఒక ఆరు వందల కిలోమీటర్లు ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ పన్నెండు వందల కిలోమీటర్లు మనకి బండ్స్ ఉన్నాయి కెనాల్ బండ్స్.
నేను సరే.
డ్రైన్స్ ఒక పన్నెండు వందల కిలోమీటర్లు ఉన్నాయి, అంటే రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు డ్రైన్ బండ్స్ ఉన్నాయి. సో ఇందులో దగ్గర దగ్గర మనకి హ్యాబిటేషన్స్ చుట్టుపక్కల, అంటే అమలాపురం సరౌండింగ్ ఏరియాస్లో, పెరి అర్బన్ ఏరియాస్లో, హ్యాబిటేషన్ ఏరియాస్లోనే వీటి యొక్క ఎంక్రోచ్మెంట్ జరుగుతాయి. సో మధ్య మధ్యలో ఏరియాస్లో కొంచెం ఫ్రీగానే ఉంటాయి. So majority of the aspect Amalapuram చుట్టూ ఉన్న దాంట్లో ఇనిషియేట్ చేసాం ఈ project support from honourable M L A. So ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నారు. డెఫినెట్గా is very particular about this. So దీన్ని డెఫినెట్గా ఒక ఫోర్ మంత్స్ టైంలో గ్యాప్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళి total drains and total canals యొక్క లెన్స్లో సర్వే చేయబోతాము. సర్వే చేసిన.